ఇక్కడ రీసెంట్గా వస్తాం.
రీసెంట్ వచ్చారు. అంటే ఇప్పుడు జూబ్లీహిల్స్లో ఉప ఎన్నిక రాబోతుంది కదా అన్న, అంటే ఆ, మాగంటి గోపీనాథ్ చనిపోయిన తర్వాత వాళ్ళ వైఫ్నే బీఆర్ఎస్ ప్రభుత్వం ఆ, రాబోయే అభ్యర్థిగా ప్రకటించింది.
అవును. ఓకే.
అంటే ఏ, కాంగ్రెస్కి సపోర్ట్ చేస్తారా లేదంటే బీఆర్ఎస్కి? ఓటు ఎవరికి వేస్తారు? సపోర్ట్ అని కాదు, ఓటు ఎవరికి వేస్తారు అంటే ఏది చెప్తారు మీరు?
మామూలుగా ఇప్పుడు కాంగ్రెస్కి వేసిందే బెటరు. ఎందుకంటే అధికారంలో అదే ఉంది కాబట్టి.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఇక్కడ నుంచి ఏదైనా ఫండింగ్ రావాలన్నా, ఏదైనా అభివృద్ధి జరగాలన్నా కాంగ్రెస్ ఉన్నది ఈ త్రీ ఇయర్స్ అయితే.
ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్.
నెక్స్ట్ టైం మళ్ళీ టీఆర్ఎస్ వస్తున్న గ్యారంటీ కూడా మనకేం లేదు కదా, రేపు మళ్ళీ కాంగ్రెస్ కూడా రావచ్చు. సో అందుకంటే మనం అధికారంలో ఏది ఉందో వారికి వేయడం బెటర్.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే, బెటర్ అంటారు. ఓకే. అన్
ఎందుకంటే ఫస్ట్ ఇంతకుముందు ఏంటంటే సానుభూతి కొద్దీ ఎవరైతే చనిపోయారో వాళ్ళకే ఇస్తుండే.
ఉమ్, ఉమ్.
దాన్ని ఎవరైతే మన టీఆర్ఎస్ ప్రభుత్వమే గత నారాయణఖేడ్ ఉప ఎన్నికల్లో దాన్ని తిరస్కరించింది అన్నట్టు.
ఓకే ఓకే ఓకే. ఉమ్. అవునవును. ఓకే.
అంతకుముందు వాళ్ళే చేశారు అట్లా. సో ఇప్పుడు అలాంటి పరిస్థితి ఏం లేదు, ఎవరైతే అధికారంలో ఉన్నారో వాళ్ళకి వేసిందే బెటర్ నా ఒపీనియన్.
ఉమ్, ఉమ్, ఉమ్. సేమ్ అదే ఇక్కడ కూడా అప్లై చేశారంట నారాయణ ఖేడ్దే.
సేమ్ అలాగే అవుతుంది.
ఉమ్, ఓకే.
ఎందుకంటే అభ్యర్థి కూడా ఎవరు ఇంకా ఎవరైనా డిక్లేర్ కాకున్నా కూడా అభ్యర్థులు అనేది గట్టిగా ఉండడం జరిగింది.
ఉమ్.
సో దానివల్ల కా
ఓకే, అంటే సింపతి వర్కౌట్ చేయొద్దు అంటారా?
సింపతి అనేది ఇప్పుడు మనకు సింపతి వాళ్ళు ఏం లేదు కదా. మాగంటి గోపినాథ్ గారు భార్య, ఆమెకేం తెలీదు యాక్చువల్గా, రాజకీయం అంటే ఏంటో తెలియదు, అభివృద్ధి అంటే తెలియదు.
ఉమ్, ఉమ్. ఉమ్. ఉమ్, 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 ఉమ్.
జస్ట్ ఒక నామమాత్రంగా ఉంటుంది తప్పించి అభివృద్ధి అనేది ఆమెతో కాదు కదా.
ఉమ్. అవును. ఉమ్.
ఇప్పుడు ఒకవేళ గోపినాథ్ గారు ఉన్నా కూడా ఆ అసెంబ్లీలో మాట్లాడి అదో ఏదో ఫండ్స్ తీసుకొచ్చేంత శక్తి మేరకు ఉంటుండే అతనికి.
ఉమ్, ఉమ్, ఉమ్.
వాళ్ళ భార్య ఏం మాట్లాడితే ఆమె ఇంతవరకు బయటికి రాలేదు, ఆమెకేం తెలీదు.
ఉమ్.
సో దానివల్ల మనం లాభం లేదు కదా ఆమెకేసి.
ఓకే.
సింపతి కాదు కదా ఇప్పుడు మనకు కావాల్సిందంటే అభివృద్ధి.
ఉమ్.
మనకు సింపతితో మనకేం అవసరం?
పని లేదంటారు.
అట్లా పని లేదు అంటే మనకు సింపతి గురించి కాదు కదా, మనకు అభివృద్ధి జరగాలి.
అవును. అయితే
ఎవరైతే ఏముంది మనకి అట్లా.
ఉమ్, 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 ఉమ్. ఓకే. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత డెవలప్మెంట్ అవ్వచ్చు, అట్లాగే హామీలు కూడా ఏం రావట్లేదు అంటున్నారు కదా మొన్న. మరి మీరు ఇప్పుడు ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కూడా మళ్ళీ కాంగ్రెస్ అభ్యర్థిగా మీరు ఓటేస్తే సేమ్ ఇక్కడ కూడా ఆ, రాదని ఎట్లా అంటారు మీరు? అంటే దానికి ఎట్లా చెప్తారు మీరు?
ఇప్పుడు హామీలు అనేది బ్రదర్, ఇప్పుడు వాళ్ళు ఇంతకుముందు టెన్ ఇయర్స్ చేశారు, వీళ్ళు ఇప్పుడు కొత్తగా వచ్చారు కదా, వీళ్ళ దగ్గర ఫండింగ్ అనేది ఉండాలి కొద్దిగా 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 హామీస్ అనేది ఒకటేసారి ఇవ్వడం ఓకే, హామీస్ అనేది పూర్తిగా కావట్లేదు, కానీ కొద్ది కొద్దిగా కొద్దిగా అన్ని ఇస్తున్నాడు కదా.
అవును. ఉమ్, ఉమ్. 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 ఉమ్, ఉమ్, ఉమ్.
నాకు తెలిసిందంటే ఇంకో టూ త్రీ ఇయర్స్ వరకు ఇప్పుడు వీళ్ళ పీరియడ్ అయిపోయేసరికన్నా అన్నీ అమలు అవుతాయి.
అన్నీ అమలు అవుతాయి మొత్తం. ఇప్పుడు అంటే ఆయన నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చారు, అట్లాగే ఆరు గ్యారంటీ ఇచ్చారు. ఆరు గ్యారంటీలో ఇప్పుడు ఫ్రీ బస్సు అయింది, ఫ్రీ కరెంట్ అయింది కదా. సో ఈ అమలైన వాటిపైన, అప్లై చేసిన వాటిపైన ఏం చెప్తారన్న మీరు? అంటే అవి ఎట్లా నడుస్తున్నాయి అంటారు?
ఓకే, ఫ్రీ బస్ అనేది వాళ్ళకు కొంచెం ఈ మామూలుగా ఏంటంటే ఆటో వాళ్ళ మీద, ఈ కొందరు యూత్ ర్యాపిడో కొట్టుకున్న వాళ్ళకి కొంచెం ఎఫెక్ట్ పడ్డది దానివల్ల.
ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్.
కాకపోతే ఏంటంటే మన ఇప్పుడు వాళ్ళకు కొంచెం మహిళలకు అటు ఇటు వెళ్ళడానికైనా ఫ్రీగా ఉంది.
ఉమ్.
ఇంకోటి సిలిండర్ గురించి అది కూడా బాగానే ఉంది.
అవును. ఉమ్.
కొన్ని ఇంకా జరగాల్సినవి ఉన్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఏంటంటే మామూలుగా ఇతను కొంచెం విద్యకు పెద్దపీట వేస్తున్నాడు. అప్పుడు కేసీఆర్ గారు చేసింది ఏముందంటే గొర్రెలు, గౌడ్స్కి చెట్లు ఇవి ఇక్కడి వరకు మాత్రమే ఉంచాడు.
ఉమ్. ఉమ్, ఉమ్. ఉమ్.
ఈయన ఏంటంటే అవి కాకుండా విద్యార్థులకు కొంచెం పెద్దపీట వేస్తున్నాడు కాబట్టి ఆహ్, రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్‌కు ఓటేస్తేనే బెటర్ అని నాకు నా ఒపీనియన్.
ఉమ్. మీ ఒపీనియన్.
హ్మ్.
సో ఇప్పుడు మొత్తంగా చెప్పాలంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేసి రెండు సంవత్సరాలు వస్తుంది, అట్లాగే బీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాలు ఉంది కదా.
హ్మ్. ఓకే.
సో ఏ గవర్నమెంట్ బాగుంది, ఏ గవర్నమెంట్ బాగా చేస్తుంది అని చెప్తారు? అంటే ఇప్పుడు ఎందుకంటే ప్రభుత్వం ఇది కాంగ్రెస్ది స్టిల్ రన్ అవుతుంది కదా, ఆల్రెడీ బీఆర్ఎస్ టెన్ ఇయర్స్ ఉంది కదా, ఏది డెవలప్మెంట్ అవ్వచ్చు, ఏదైనా ఏ ప్రభుత్వం బాగుందంటే ఏది చెప్తారు మీరు?
హ్మ్. ఇప్పుడు ఏది బాగుందంటే అప్పుడు కేసీఆర్ ప్రభుత్వంలో ఏమున్నా ఒక రైతు రైతు బంధు అని పెట్టాడు.
ఉమ్.
దానివల్ల ఎవరు లబ్ధి పొందారో వాళ్ళకి తెలుసు, మనందరికీ తెలుసు.
ఉమ్, ఉమ్, ఉమ్.
దానివల్ల కొన్ని ఎవరికైతే అగ్రవర్ణాలు ఉన్నారో వాళ్ళకి మాత్రమే లబ్ధి పొందారు.
ఉమ్.
చిన్నకారు రైతులు మామూలుగా వారికి అయితే వచ్చింది ఏం లేదు.
అవును.
సో దానివల్ల ఏంటంటే ఇప్పుడు మనకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకు ఆహ్, అలాంటిది అది తీసేశాడు.
ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్. అవును. ఇప్పుడు అయితే ఇంకా తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వంలో కబ్జాలు జరిగినాయి అట్లా ఇట్లా అని చాలా వరకు ఆరోపణలు ఉన్నాయి, అండ్ కొన్ని ప్రూవ్ కూడా అయినాయి.
హ్మ్.
సో ఈ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా అట్లాంటివి ఏమైనా జరుగుతున్నాయా? ఈ ప్రభుత్వంలో ఏం జరగట్లేదు అంటే ఏం చెప్తారు మీరు?
ఇప్పటివరకైతే మనకు అలాంటిది ఏం తెలీదు.
ఉమ్.
మనకి మనం ఆ పార్టీకి ఈ పార్టీకి దేనికి సంబంధించిన కాదు, కానీ అప్పుడు జరిగినాయి చాలా వరకు.
ఓకే.
ఏంటంటే ఒకటే కమ్యూనిటీ అనేది హై రేంజ్లోకి వెళ్ళడం జరిగింది.
ఉమ్, ఉమ్, ఉమ్.
సో ఇప్పుడు దీంట్లో కూడా అలాంటిది చేస్తే మళ్ళీ దీన్ని కూడా వాళ్ళు, ఎందుకంటే ఈ ఇప్పుడు ఉన్న మన తెలంగాణలో మైనార్టీలు, బీసీలు, ఎస్సీ ఎస్టీలు ఎక్కువ ఉన్నారు.
అవును. ఉమ్. ఉమ్.
సో అప్పుడు వాళ్ళ కమ్యూనిటీని పెంచుకున్నారు. ఇప్పుడు కాంగ్రెస్లో కూడా వీళ్ళ కమ్యూనిటీ వాళ్ళకే సపోర్ట్ చేస్తారు, వీళ్ళు కూడా రారు, అంతే.
అవును. అయితే కమ్యూనిటీ అంటే ఇప్పుడు రీసెంట్గా తెలంగాణలో హాట్ టాపిక్గా మారిన చర్చ ఏంటంటే తీన్మార్ మల్లన్న ఇంకా కల్వకుంట్ల కవిత.
ఉమ్.
అయితే కల్వకుంట్ల కవితని బీఆర్ఎస్ పార్టీ నుండి సస్పెండ్ చేశారు కదా. సో వీళ్ళిద్దరు కూడా మేము బీసీల కోసం పో పోరాడతాం, బీసీల కోసం సపరేట్గా పార్టీ పెడతామని చెప్పి అంటున్నారు. దానిపైన ఏమంటారు? అంటే మీరు ఎవరికి సపోర్ట్ చేయబోతారు అండ్ ఈ టాపిక్ పైన ఏం మాట్లాడతారు మీరు?
ఇప్పుడు కవితక్క గారు టెన్ ఇయర్స్ వాళ్ళ గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఒక్కరోజు కూడా బీసీ నినాదం లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
సో ఇప్పుడు వచ్చి బీసీ నినాదం అంటే మళ్ళీ ఆమె బీసీ కూడా కాదు.
ఉమ్. ఉమ్.
మనం ఎలా నమ్ముతాం? వాస్తవానికి వాళ్ళ ఇంటి పేరు కూడా కల్వకుంట్ల కాదు కవితక్క వాళ్ళది.
ఉమ్. అవును.
ఇన్ని రోజులు టెన్ ఇయర్స్ వాళ్ళు అధికారంలో ఉన్న రోజు కల్వకుంట్ల అని పెట్టుకున్నారు.
ఉమ్.
ఒక్కరోజు కూడా బీసీ అన్నది లేదు. కనీసం ఒక మహిళకు ఎందుకు ముఖ్యమంత్రి ఇయ్యాలి అని కూడా అడిగింది లేదు.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు వచ్చి బీసీ అంటే మనం నమ్మేదేం లేదు.
ఉమ్.
తీన్మార్ మల్లన్న గురించి అంటే ఆయన ఒక బీసీ కావచ్చు, కానీ ఈ ఆయన కూడా ఈ ఇన్ని సంవత్సరాల నుంచి బీసీ అనే నిదానం ఎప్పుడు తీసుకురాలేదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
కేవలం ఆయన ఒక ఎమ్మెల్సీగా పోటీ చేయడం కోసం అధికార పార్టీ మీద కొన్ని ఆరోపణలు చేశాడు అప్పుడు టీఆర్ఎస్ మీద.
ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్.
మళ్ళీ ఇప్పుడు వాళ్ళతోనే కలుస్తున్నాడు. సో ఆయన కూడా నమ్మడానికి ఏ రకంగా నమ్మాల్సింది ఏం లేదు.
ఉమ్. ఉమ్.
బీసీల గురించి కొట్లాడే వాళ్ళు అంటే నిజమైన బీసీ వాదులు చాలామంది ఉన్నారు, వాళ్ళకు సపోర్ట్ చేస్తే తప్పేం లేదు.
ఉమ్. సప్ ఉమ్.
ఓకే, వీళ్ళు ఒకవేళ అన్నట్టు అన్న ప్రకారంగా బీసీలకు సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా మేము స్వాగతిస్తాం వాళ్ళ నిర్ణయాన్ని.
ఉమ్, ఉమ్, ఉమ్. సో కవిత పైన మనకు టాపిక్ వచ్చింది కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు మనకు బతుకమ్మ ఫెస్టివల్ స్టార్ట్ అవబోతుంది. కవిత అంటేనే బతుకమ్మ, బతుకమ్మ అంటేనే కవిత. నేను బతుకమ్మని ఆ తెలంగాణ ప్రజల్లో ఎక్కువ ఫెస్టివల్ లాగా జరుపుకునేలా చేసిందే నేనని చెప్పి ఆమె ఒక మాట అంటుంది. దానికి ఏమంటారన్న మీరు?
బతుకమ్మ కవితక్క పుట్టక ముందు నుంచే ఉన్నది.
ఉమ్.
ఆ కవితక్క కాదు, కేసీఆర్ గారు పుట్టక ముందు నుంచే ఉన్నది. దానికి సంబంధం అసలు కవిత గారికి సంబంధం లేదు.
ఉమ్.
వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణ జాగృతి అని పెట్టి కొన్ని ఫండింగ్స్ పెట్టి ఎన్ఆర్ఐ నుంచి ఫండింగ్స్ వచ్చినాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆమె అక్కడ ఇక్కడ బతుకమ్మ ఆడడం వల్ల ఆహ్, మనం ఏందంటే పబ్లిసిటీ ఏదైనా పబ్లిసిటీతోని వచ్చిందే తప్పించి బతుకమ్మ ఆమె ఆహ్, ఆమెకు బతుకమ్మకు సంబంధం ఏముంది?
హ్మ్. హ్మ్. హ్మ్.
మన తెలంగాణ సంస్కృతి అది.
హ్మ్. అవును.
కవిత గారు ఉన్న సం- మన బతుకమ్మ ఉన్నది, కవిత గారు లేకముందు నుంచి కూడా మన బతుకమ్మ ఉన్నది, కవిత గారు అయిపోయిన తర్వాత కూడా మన బతుకమ్మ ఉంటుంది.
హ్మ్.
మన తెలంగాణ ఉన్న రోజులు మన సంస్కృతి అది ఉంటూనే ఉంటుంది.
హ్మ్.
కవిత గారికి తెలంగాణ బతుకమ్మకు సంబంధమే లేదు.
ఓకే.
ఇప్పుడు ఎందుకంటే మన పాశ్చాత్య దేశాలు కూడా మన బతుకమ్మను స్వాగతిస్తున్నాయంటే అది అంతకు ముందు నుంచే ఉన్నది, కవిత గారి వల్ల కాదు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.